తర్వాత మనం ఇప్పుడు వేంపల్లి మండలంలో చింతరాంపల్లి గ్రామంలో ఉండే పొలాలలో అంటే ఇక్కడంతా కూడా రైతులు ఎప్పుడూ సాంప్రదాయబద్ధంగా కానీ కొన్ని ఏళ్ళ నుంచి కానీ తోటలు పెంచుతూ వస్తారు తర్వాత ఈ తోటలన్నీ కూడా పాపాగ్ని నదికి అతి సమీపంలో ఉన్నాయి ఎంత దారుణమైన విషయం ఏంటంటే పాపాగ్ని నదులకి రెండు ఏళ్ళ నుంచి వరదలు రాకపోవడం ఇక్కడ ఉండే ఇసుకను కూడా అందరూ తరలించకపోవడంతో మామూలుగా అయితే ఒకసారి వరద వచ్చి ఏదన్నా పాపాగ్ని నది పారితే మూడు నాలుగేళ్ళు ఇక్కడ ఉండే ప్రాంత రైతులకు ఇబ్బంది లేకుండా ఉండేది ఇప్పుడుండే ఈ ఈ పద్ధతుల వల్ల ఈ ఇసుకే ఇక్కడ నుంచి తరలించడం వల్ల కావచ్చు పాపాగ్ని నదికి టూ త్రీ ఇయర్స్ నుంచి వరద రాకపోవడం వల్ల కావచ్చు ఇక్కడ ఉండే ఆకుతోటలు అన్నీ కూడా మొత్తం ఆకుతోటలు సాగు చేసే రైతులు చాలా ఇబ్బంది పడి ఇది ఎలాగంటే ఆకుతోటలకు నీరు కొంచెం ఎక్కువ అవసరం ఆ నీరు తగ్గిపోయే కొద్దీ ఆకు యొక్క నాణ్యత కూడా తగ్గిపోవడం వాళ్ళకి వ్యాపారస్తులు కూడా రాకపోవడం ఇలా చాలా ఇబ్బందులకు గురవుతా మేము నష్టపోతున్నామంటే వీటిని సందర్శించేదానికి మా వేంపల్లి మండలం నాయకులతో పాటు ప్రెస్ మీడియాతో కలిసి రావడం జరిగింది దీనికి పరిష్కార మార్గం ఏంటంటే ఉండే వాటర్ ఏదైతే మాకు చిత్రావతి పైడిపాలెం నుంచి అక్కడైతే ఏదైతే స్టోర్ ఉందో ఆ వాటర్ అన్ని చెరువులకు తరలించే భాగంగా ఆల్మోస్ట్ ఆల్ అన్ని చెరువులు నింపడం జరిగింది ఇంకా కొంత పెండింగ్ ఏదన్నా ఉన్నా కూడా అది మీరు తర్వాత నింపుకుందండి గా వచ్చి నందిపల్ల చెరువు కని నింపితే అక్కడ నుంచి పాపాగ్ని నదిలోకి వచ్చేసి వాటర్ తీసుకొని ఈ పాపాగ్ని నదిని పారించడం ఒకటే దీనికి ఏకైక మార్గం ఇప్పుడే ఇంజనీరింగ్ అధికారులతో అంతా మాట్లాడి కాన్స్టెన్సీలో ఉండే అన్ని చెరువులకు ప్రస్తుతానికి వాటర్ బంద్ చేసి అంటే బంద్ చేసి అంటే ఆ చెరువులకు అనుకుంటే ఎప్పుడైనా పెట్టగలము ఇది ఎమర్జెన్సీ కాబట్టి వాటిని అన్నింటినీ బంద్ చేసి నంది చె నందిపల్లి చెరువు గుండా నందిపల్లె చెరువును నింపి నందిపల్లి చెరువు గుండా పాపాగ్ని నదిలోకి నీరు పారించడం ఖచ్చితంగా పది నుంచి పన్నెండు రోజుల లోపలనే ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం ఇప్పుడు జరిగిపోయిన నష్టాన్ని కూడా కలెక్టర్కి అంతా నివేదించి రిపోర్ట్ తయారు చేసి ఏదైతే లింగాల మండలంలో అడ్డు చెట్లు ఇవన్నీ ఎలా డ్యామేజ్ జరిగితే వాళ్ళకు వచ్చే పరిహార ప్రకారంగా వీళ్ళకి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తూ తప్పకుండా పాపాగ్ని నదిలో ఒక పన్నెండు రోజుల నుంచి పదహైదు రోజుల్లోపు అక్కడ చిత్రావతి నీళ్ళు ఇక్కడ పాపాగ్ని నదికి పారేటుగా అలాగే రామిరెడ్డి పల్లెం ముచ్చుకూరు గ్రామ ప్రజలు కూడా అలాగే మగమూరు వంకకు కూడా నీళ్లు వదలాలంటున్నారు అది మా ఎముకుంట చెరువులో గేట్లు ఎత్తినా కూడా మగమూరు వంకకు పోతాయి ఇవన్నీ పూర్తయిన తర్వాత మగమూరుకు కూడా పంపించి ఎక్కడ ఏ రైతుకు ఇబ్బంది కల లేకుండా వాటర్ను తర్వాత సప్లై చేసే విధంగా మేము మా నాయకులు మా అధికారులు చర్య తీసుకొని అందరికీ సాటిస్ఫాక్షన్గా చేస్తామని అక్కడ పెండింగ్ రోడ్స్ ఆ రోజు ఆయనకు మనం ఏం ప్రామిత్య బిల్లు కూడా వస్తాదని చెప్పినాము ఈ మధ్యనే మరొకసారి కూడా సార్తో మీటింగ్ అవ్వడం జరిగింది కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్ కాబట్టి చూసి తప్పకుండా ఆయనకు బిల్లు కూడా రిలీజ్ చేసే వాళ్ళు కూడా బిల్లు లేకుండా ఎంత పని అయినా ఎంత చేస్తారు పాపం కాబట్టి కొంత వాళ్ళకి బిల్లు రిలీజ్ చేసి చేస్తారు ఆ కార్యక్రమంలో ఉన్నాము తప్పకుండా వెంపలులో అయితే ఆ డ్రైన్స్ తర్వాత ఈ గండి రోడ్ అన్ని పూర్తి చేస్తాం తప్పకుండా